హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతభత్యాలు భారీగా అయితే పెరగనున్నాయి. అదేవిధంగా 3 నెలల బకాయిలు కూడా విడుదల కానున్నాయండి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక లక్షల మంది ఉద్యోగులకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అతి త్వరలోనే గుడ్ న్యూస్ అయితే చెప్పనుందండి. పండుగ సీజన్ కంటే ముందే మోదీ ప్రభుత్వం డిఆర్ఎస్ అలవెన్స్ని అయితే పెంచుతుందని అయితే సమాచారం రావటం జరిగింది. దీనివల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అక్టోబర్లో ఎక్కువ జీతం అయితే తీసుకుంటారండి. ఇక నేషనల్ మీడియా రిపోర్ట్ చూస్తే మొత్తానికి కేంద్ర ప్రభుత్వం త్వరలోనే కరువు భత్యం పెరుగుదల అయితే డిఏ డిఆర్ గురించి ప్రకటించవచ్చని, డిఆర్ఎస్ అలవెన్స్లో పాటు డిఆర్ఎస్ రిలీఫ్ కూడా పెంచవచ్చని అయితే చెబుతున్నారండి. ప్రస్తుతం విధుల్లో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు డిఏ ప్రయోజనం పొందుతున్నట్లే మాజీ ఉద్యోగులు డిఆర్ ప్రయోజనాన్ని కూడా పొందుతున్నారండి పెన్షనర్లు. ఇక డిఏ హైక్ని ఈ నెలాకున్న అంటే సెప్టెంబర్లో ప్రకటించినట్లయితే తెలుస్తోంది, ప్రకటించుతున్నట్లు. ఇక 7వ వేతన సంఘం కింద వేతనాలు పొందుతున్న ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులు మొత్తానికి నేరుగా లబ్ధి అయితే పొందుతారండి. 2024 జనవరి నుంచి 50% డిఆర్ఎస్ అలవెన్స్ కేంద్రం అయితే ఇస్తోంది. ఇక డిఏ పెంపు ఈసారి 3% ఉండవచ్చని ఏఐసిపిఐ ఇండెక్స్ నెంబర్లను బట్టి అయితే చెబుతున్నారండి. ఈ విధంగా 3% కనుక పెంచినట్లయితే జనవరి ఇండెక్స్ నెంబర్ 138.9 పాయింట్లకు చేరింది. అప్పటి డిఏ 50.84% పెరిగిందండి. కేంద్ర ఉద్యోగులకి డిఆర్ఎస్ అలవెన్స్ పెంపుపై సెప్టెంబర్ చివరిలో అయితే ప్రకటన వెలువడుతుంది. అయితే ఈ పెంపు జూలై 2024 నుంచి కూడా అమలవుతుందని ఎప్పుడు ప్రకటించినప్పటికీ కూడా ఈ మధ్యలో ఉన్న కాలానికి చెల్లింపులను బకాయిలుగా మారుస్తారు. ఇప్పటి వరకు కూడా ఉన్న సమాచారం ప్రకారం కేంద్ర ఉద్యోగ పెన్షనర్లకి 53% డిఆర్ఎస్ అలవెన్స్ మరియు డిఆర్ఎస్ రిలీఫ్ని అయితే చెల్లిస్తారండి. ఈ నెల 25వ తేదీన జరిగేటువంటి మంత్రివర్గ సమావేశంలో దీనినైతే ప్రకటించవచ్చు. ఇక మంత్రివర్గ ఎజెండాలో ఈ అంశాన్ని కూడా చేరుస్తున్నట్లు మనకు అధికారిక ప్రకటన అయితే రావటం జరిగింది. ఇక 3 నెలల బకాయిలకు సంబంధించి నేషనల్ మీడియా రిపోర్ట్స్ ప్రకారం డిఆర్ఎస్ అలవెన్స్ హైక్ని ఈ నెలాఖరులో ప్రకటించి అక్టోబర్తో అంటే అక్టోబర్ నెల జీతాలు పెన్షన్లతో కలిపి చెల్లిస్తారు. ఆ నెలలో ఉద్యోగులకి పెన్షన్లకి కూడా 3 నెలల బకాయిలు అనగా జూలై మరియు ఆగస్టు, సెప్టెంబర్ అయితే ఈ 3 నెలలకు సంబంధించి బకాయిలు కూడా అందుతాయండి. ఈ బకాయిలు గత డిఏకి కొత్త డిఏకి మధ్య వ్యత్యాసంగా అయితే ఉంటుందండి. ఇప్పటి వరకు 50% డిఏ డిఆర్లు అందుకుంటున్న ఉద్యోగులు అది కాస్త 53% పెరిగితే 3% బకాయిలను కేంద్రం అయితే చెల్లిస్తుందండి. ప్రతి సంవత్సరం కూడా 2 సార్లు అయితే డిఆర్ఎస్ అలవెన్స్ సవరిస్తారు. ఈ ఈ ఏడాది డిఎర్నెస్ అలవెన్సు పెంపుదలను మార్చి నెలలో అయితే ప్రకటించడం జరిగింది. మొత్తానికైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి డిఎర్నెస్ అలవెన్స్ మరియు డిఎర్నెస్ రిలీఫ్ రెండింటి రేట్లను కూడా ఈ 4% చొప్పున పెంచింది. దీంతో డిఏడిఆర్లు 50%కి పెరిగింది. మార్చిలో ప్రకటించిన పెంపు జనవరి నుంచి అయితే అమలు అవుతుందండి. ఇప్పుడు ప్రకటించే పెంపు జూలై నుంచి అమలు అవుతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.